అనే పాలసీ తీసుకొచ్చి పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్ తో మీ ఆదాయాన్ని పెంచే విధానానికి పేదలకు అండగా ఉండే విధానానికి శ్రీకారం చుడుతున్నాం రెండోది ఉద్యోగాలు ఉద్యోగాలు రావాలి ప్రతి ఒక్కరికి పని ఉండాలి పని ఉంటే మనం ఆరోగ్యం బాగుంటుంది ఆదాయం వస్తుంది మనిషి కూడా తృప్తినిస్తుంది ఇప్పుడే ఒక టీచర్ ని వేగంగాన్ని మీరు చూశారు ఆవిడ మాట్లాడినప్పుడు నేను దినానికి మూడు నాలుగు గంటలు కష్టపడుతున్నాను దీనివల్ల నాకు ఆనందంగా ఉంది కొంతమంది అన్న నాకు మానసిక వికాసం ఉంది నాకు స్ట్రెస్ లేదు ఏదో ఒక పని ఉందని చెప్పే పరిస్థితికి వచ్చింది ఇది యథార్థం అందుకని రోజు పనికి కూడా నేను చూసింది దీన్ని పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తున్నాను ఏదైతే ఈ రోజు మీరు ఆలోచిస్తున్నారో వర్క్ ఫ్రం హోమ్ అనేది ఒక విధానం కావాలి మీకు అవసరమైతే స్కిల్ డెవలప్మెంట్ కోసం ప్రత్యేకమైన శ్రద్ధ పెడతాం కంపెనీలు కూడా తీసుకురాని ప్రోత్సహిస్తాం మీ ఇంట్లో మీరు కూర్చొని చదువుకున్న పని పనిచేసే విధానానికి శ్రీకారం చుడుతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తాను చాలా మంది ఉన్నారు ఒకప్పుడు డాక్రా సంఘాలు పెట్టాను పొదుపు ఉద్యమం నేర్పించాను ఆ రోజు అందరూ నిఘతాళ్లు చేశారు ఏంటి ఈ డాకరా సంఘాలు ఏమైనా చేయగలుగుతారా వీళ్ళు ఏం చేయగలుగుతారు అని అంటే ఏం చేస్తారో చేసి చూపిస్తారని చెప్పాను నేను ఆ రోజు వేసిన విత్తనం ఈ డాకరా సంఘాలు మా ఆడబిడ్డలని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఈ రోజు బ్రహ్మాండంగా ముందుకు పోయారు పొదుపు ఉద్యమంతో ప్రారంభించి ఒక శక్తివంతమైన మహిళా శక్తిగా మీరు తయారయ్యారు ఈ రోజు మీ అందరి శక్తిని మళ్లీ ఉపయోగించుకుని పెద్ద ఎత్తున మిమ్మల్ని చిన్న చిన్న పరిశ్రమలు ప్రోత్సహించి తద్వారా మీ ఆదాయం పెంచే కార్యక్రమానికి కూడా ముందుకు పోతాం నేను అందుకే మొన్న ఒక మాట చెప్పాను గ్రామాల్లో డైరీకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి ప్రతి ఒక్క ఇంట్లో ఇండల్లో ఒక రెండు బర్రెలు ఆవులు ఆవులుగా ఉండే పరిస్థితి రావాలి దీనివల్ల నెలకు ఒక ముప్పై వేల రూపాయల ఆదాయం వస్తుంది ఒక వయసులో ఉండి ఇంట్లో ఎవరు లేకపోతే అలాంటి వారికి రెండు ఆవులు పెంచుకుంటే తద్వారా యాక్టివిటీ ఉండే పరిస్థితి వస్తుంది ఒక పని ఉండే పరిస్థితి వస్తుంది దీనికి కూడా ఏమే విధంగా మోడర్నైజ్ చేయాలని అవన్నీ కూడా చేస్తాం అదే మరిగా మూడోది పాపులేషన్ ఈ రోజు పాపులేషన్ మీరు చూస్తే మానవ వనరుల అభివృద్ధి కావాలి స్కిల్ డెవలప్మెంట్ కావాలి ఇంకా ఒక జనాభా కూడా తగ్గిపోయే పరిస్థితి వస్తా ఉంది ఈ రోజు మీ కందుకూరులో కూడా వన్ పాయింట్ సిక్స్ ఫెర్టిలిటీ రేట్ ఒక దంపతులు ఒకటి పాయింట్ ఆరుకు మాత్రం జన్మనిస్తున్నారు అంటే రెండు పాయింట్ రీప్లేస్మెంట్ లెవెల్ మీ ఊర్లో మీరు చూస్తా ఉంటారు జనాభా తగ్గిపోతా ఉంటారు ముసలి వాళ్ళు ఏ చేయని వాళ్ళందరూ ఉంటారు చిన్నపిల్లలు కనపడరు ఉన్నా కూడా కొంతమంది బయట వెళ్ళిపోతారు కడాన ఊర్లన్నీ కూడా పాడుబడిపోయే పరిస్థితి వస్తా ఉంది చూసుకునే వాళ్ళు లేక అందుకే నేను చెప్తున్నాను జనాభా పెంచడం కూడా మీ అందరి బాధ్యత జనాభా లేకపోతే కొన్ని దేశాలు చాలా ఇబ్బందులు పడిపోయినాయి కొన్ని దేశాల్లో మనుషులు లేరు ఇప్పుడు భారతదేశం నుంచి మనుషులు పంపించమని మనం అడుక్కునే పరిస్థితికి వస్తున్నారు అందుకే ఒక పక్క జనాభా బ్యాలెన్స్ చేయడం రెండోది నైపుణ్యాన్ని పెంచడం చదువు చెప్పించడం చేస్తే ఏ డోకా లేదు ప్రపంచాన్ని శాసించే శక్తి మన పిల్లలకు ఉందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా అది నిరూపించాలనుకుంటున్నాం